మరమ్మతులకు పదివేల ఐదు వందల కోట్లు, భారీగా పెరగనున్న ప్రాజెక్ట్ అంచనా వ్యయం. అసలు కంటే కొసరెక్కువ. రెండు వేల రెండు వందల తొంభై రెండు కోట్లతో రెండు వేల ఐదులో పనులు మొదలైంది. పూర్తి కాకముందుకే నాలుగున్నర రేట్లు పెరిగింది ఖర్చు. పన పనుల పునరుద్ధరణకి ఇరిగేషన్ శాఖ యత్నాలు. టనెల్ బోరింగ్కు బదులు డ్రిల్ బ్లాస్టింగ్కు మొగ్గు. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో షార్ట్ బ్లాస్ట్లకు నిర్ణయం. మరో ఆరు వందల మీటర్లు పెరగనున్న టనేలు పొడవు. రాబోయే క్యాబినెట్లో చర్చకు ప్రభుత్వం కసరత్తట. ఇక చూడరు పెంచుర్రి, వీళ్ళది ఏం పోతుంది, వీళ్ళ వీళ్ళ తాతల ముత్తాతల ఆస్తుల తెలంగాణ ప్రాంత ప్రజలే కదా. ఈ ప్రజలకు సంబంధించిన సొమ్మును ఎట్లయినా తినచ్చు. అదేదో వెనకట ఒక సామెత ఉంది, మా తాత చెప్తుండే, ఇది రాజుల సొమ్ము రాళ్ళ పాలు అంటారు కదా. ఇవాళ తెలంగాణ తెలంగాణ సొమ్ము అంతా కాంగ్రెస్ నేతల పాలైపోతుంది. వాళ్ళే వాటాలు మూటాలు మొత్తం చదురుకునుడే, ఇంకా ముచ్చటే లేదు. దీంట్లో ఏ విషయంలోనైనా కేసులు వేయాలన్నా, ఏ విషయంలో ఎంక్వైరీ చేయాలన్నా మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ నేతల మీద వచ్చిన ఆరోపణల మీద ఎంక్వైరీ చేసి దాంట్లో నిజ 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 నిజాలు నిజ నిర్ధారణ కూడా చేసి అప్పుడు మాట్లాడాలి. ఈ రాష్ట్రానికి సంబంధించిన నేతలు ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే. ఇప్పుడు నిప్పులేంది పొగరాదు కదా. ఎట్లొచ్చినాయి ఇవన్నీ ఆరోపణలు, ఎట్లొచ్చినాయి కాంగ్రెస్ పార్టీ మీద? ఈరోజు అంచనా వ్యయం ఏకంగా పదివేల ఐదు వందల కోట్లకి ఎట్లా పెరుగుతుంది? రోజు రోజుకు అంచనా వ్యయాలు ఎట్లా పెరుగుతున్నాయి? ఏ విధంగా ఏ ఏ మూలాన్ని ఏ బేస్ను చేసుకుని వీళ్ళు పెంచుతున్నారు? ఒకసారి చూడు రీడా. సారానా కోడికి బారానా మసాలా, అసలు కన్నా కొసరెక్కువ. ఈ సామెతను నిజం చేస్తూ శ్రీశైలం ఎడమగట్టు కాల్వ ఎస్ఎల్ఎల్ ఎస్ఎల్ఎల్ ఎస్ఎల్బీసీకి సంబంధించిన మరమ్మతులకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ప్రారంభంలో ప్రాజెక్టు అంచనా వ్యయం రెండు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు కాగా నిరుడు రేవంత్ సర్కార్ అంచనాలను నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లకు పెంచింది. అంటే ఏడాది క్రితం ఏం జరిగింది? ప్రారంభం అంచనా ఎంతుండే? రెండు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు. ఏం చేసిండు మన రేవంత్ రెడ్డి అంటే పోయిన ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏం చేసిండు అంటే దాన్ని నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లకు, అంటే రెండు శాతం డబల్ చేసిండు. రెండు వేల కోట్లను నాలుగు వేల కోట్లు చేసిండు. ఎప్పుడు చేసిండు? పోయిన ఏడాది చేసిండు. ఇది ఇక్కడ నేను రీ పోనీ అప్పటికైనా అది పూర్తవుతుంది అనుకుంటే స్వరంగం కుప్పగూలింది. పనులు నిలిచిపోవడంతో పాటు ప్రాజెక్టు యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకంలో పడింది. ఇప్పుడు ఎస్ఎల్బీసీకి సంబంధించిన రిపేర్ పనులకు సిద్ధమవుతున్న ప్రభుత్వం ఏకంగా పదివేల ఐదు వందల కోట్ల అంచనాతో ప్రతిపాదనకు సిద్ధం చేసింది. మళ్ళీ ఇది కేవలం మరమ్మతులకేనట. మొత్తం ప్రాజెక్ట్ ఎంత? రెండు వేల రెండు వందల తొంభై రెండు కోట్ల అండి. ఆ ప్రాజెక్టుకు సంబంధించి గతంలో ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దానిని నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లకు పెంచిండు. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ఎంత దాని యొక్క సామర్థ్యం అంటే నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లతోనే పూర్తయిపోవాలి ప్రాజెక్టు. కానీ ఇప్పుడు క్యాబినెట్ ముంగటికి మరో పెద్ద సమస్య.